అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఒక అద్భుతమైన డైలాగ్ కొట్టాడండి. ముంబై నటి హీరోయిన్ కాదంబరి జత్వాని ఎవరో జగన్మోహన్ రెడ్డికి తెలియదంట. ఒకసారి వినిపిస్తాను చూడండి, ఏమని మాట్లాడుతున్నాడా?
చంద్రబాబు నాయుడు స్కిల్ స్కామ్లో అరెస్టులు, చంద్రబాబు నాయుడును తాను చేసిన స్కాముల్లో అరెస్ట్ చేశారని, తనను అరెస్ట్ చేశారని, తనకు బాగా దగ్గర, తనకు బంధుత్వం ఉన్న ఈనాడు ఆ మార్గదర్శి నేరాలను బయట పెట్టారు అని ఆ ఐఏఎస్లు, ఆ ఐపీఎస్లు అధికారులను వేధిస్తూ ఉన్న పరిస్థితులు, ఆ వేధింపులకు తాను పాల్పడతా ఉన్నాడు అని చెప్పి సర్వత్రా విమర్శలు వస్తూ ఉంటే దాన్ని డైవర్ట్ చేయడానికి కోసం అని చెప్పి మళ్ళీ ముంబై నుంచి ఒక సైడ్ ఆర్టిస్ట్ సినీ నటిని అడ్డు పెట్టుకుని ఒక స్టోరీ. ఆయన పేరేం పేరు? జత్వాని నా ఏదో పేరు.
వారడమ్మ జీవితం, నువ్వు సినిమాల్లో ఉండాల్సిన వ్యక్తివన్నా పొరపాటున రాజకీయాల్లోకి వచ్చేసావు. కానీ సినిమాల్లో కానీ ఉండుంటే నువ్వు చేసే యాక్టింగ్కి తెలుగు సినీ పరిశ్రమ సరిపోతున్నా నీ ముందు దిగదుడుపు అంతే. సిగ్గా బతికే పాడా. కాదంబరి జత్వాని నీకు తెలీదా? జిందాల్ ఎవడో నీకు తెలీదా? జిందాల్ వచ్చి నీతో కలిసి నీతో కొన్ని కోట్ల రూపాయలు డీల్ మాట్లాడుకుంటేనే కదా నువ్వు మన కోటరే ఉంది కదా, సజ్జల రామకృష్ణారెడ్డి, ఇంకొక రెడ్డి ఎవడో ఉన్నాడు ఆయన పేరు, ఆయన ఇద్దరు కలిసి నీట్గా ఆ కింద స్థాయి అధికారులు ఎవరైతే ఉన్నారో ఆ కాంతిరాణా తాత, తర్వాత విశాల్ గున్ని, ఆ పిఎస్ఆర్ ఎవరో ఉన్నారో ఆయన, వీళ్ళందరితో కలిసే కదా నువ్వు డ్రామా ఆడించవు. ముంబై నటిని అక్కడి నుంచి కిడ్నాప్ చేసి ఇక్కడికి తీసుకొచ్చారా లేదా నీ హయాంలోనే అది చెప్పు. తన స్టోరీయే కాదా పక్కన పెట్టేసేయి. స్టోరీ ఎలా అవుతాయి అది? ఏ విధంగా స్టోరీ అవుద్ది? మీ ప్రభుత్వంలో తీసుకురాలేదా అవన్నీ? తీసుకొచ్చారు కదా, తీసుకొచ్చి అక్కడ వేధించారు కదా, వేధించి నానా చిత్రహింసలో పెట్టారు కదా, చిత్రహింసలో పెట్టి అక్కడ జిందాల మీద కేసులు తీపించావు కదా ముంబైలో, తీయించావా లేదా? అది నీకు తెలియకుండా జరిగిందా? మనిషివా నువ్వు అసలు? మనిషి జన్మ అనేది కొంచెమైనా సరే. ఇంకా మాట్లాడతాడో పథకాల గురించి మాట్లాడతాడు, తిరుపతి లడ్డు గురించి మాట్లాడాలంటే పథకాల గురించి మాట్లాడతాడు. ఇక్కడ ఈయన సర్టిఫికెట్ ఇచ్చేస్తాడు, అన్నీ మనోడే చెప్పేస్తాడు, అన్నీ ఏం జరగలేదు, ఏం జరగలేదు, ఏం జరగలేదు.
నువ్వే కదా గత 50 ఏళ్ళుగా కర్ణాటకకు సంబంధించిన నందిని నెయ్యి 50 ఏళ్ళుగా మనకు సరఫరా చేస్తుంటే అది వద్దని చెప్పేసి అని నాసి రకానికి టెండర్లు పిలిచి ఈ నాసి రకం దొరుకుతుంది, కిలో తక్కువ దొరుకుతుందని చెప్పేసి అని ఆ కాంట్రాక్టర్తో ఒప్పందం కుదుర్చుకున్నది నువ్వే కదా, నీ ప్రభుత్వమే కదా, వాళ్ళే కదా నెయ్యిని సరఫరా చేసింది, అవునా? ఆ నెయ్యే కదా కల్తీ. ఇప్పుడు నువ్వు ఎప్పుడు మార్చావు? 2020లో అనుకుంటా, 20, 21 అనుకుంటా, ఆఫ్టర్ కోవిడ్ తర్వాత అనుకుంటా. లేదు 2020 అప్పుడేనా? అప్పటి నుంచి వాళ్ళే కదా, ఏదైతే ఏఆర్ ఫుడ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళే కదా సప్లై చేసేది మనకి, నీ హయాంలోనే కదా జరిగింది. ప్రతి 6 నెలలకి జరుగుతూ ఉంటుంది, మరి ఎందుకు మార్చలేదయ్యా? 2020లో కాంట్రాక్ట్ అప్పచెప్పి నువ్వు ప్రతి 6 నెలలకి టెండర్కి పిలుస్తావు అని చెప్పి నువ్వు మళ్ళీ ఎందుకు మార్చలేదు వాళ్ళు అప్పటి నుంచి? నువ్వు నిన్న కాక మొన్న ఇవ్వలేదు కదా వాళ్ళకి కాంట్రాక్టు, 2020లోనే ఎప్పుడో కదా ఇచ్చింది. అన్నీ అబద్ధాలే, సొల్లుగాడి అన్నీ అబద్ధాలే. ఒక్క మాట వాస్తవం చెప్పడు, ఒక్క మాట నిజం ఉండదు. పైగా వాళ్ళే సర్టిఫికేట్ తెచ్చుకుంటారట, ఇది ప్యూర్గా ఉంది, ఇది క్లియర్గా ఉంది, ఇది స్వచ్ఛమైనది అని చెప్పేసి వాళ్ళే తెచ్చుకుంటారట. ఇక్కడ దొంగడు తెచ్చుకుంటాడా? నీకేం తల ఏమన్నా పని చేస్తుందా? వాళ్ళు తెచ్చుకుంటారంట, ఇక్కడ 3 సార్లు చేసేస్తారంట. ఇవాళ ఈవో గారు మాట్లాడారు చూడు, అసలు ఇక్కడ టెస్ట్ చేయడానికి ఎలాంటి సదుపాయాలు లేవు, ఏ విధంగా టెస్ట్ చేస్తారో? దానికి కావాల్సిన సదుపాయాలు, ఎక్విప్మెంట్ అంతా కావాలంటే 75 లక్షల రూపాయలు అవుద్ది. ఆ 75 లక్షలు కూడా గత ప్రభుత్వం పెట్టలేకపోయింది. అందుకనే ఈ రవాణా చేసేవారు ఎవరైతే ఉన్నారో, ఈ నెయ్యిని సరఫరా చేసేవాళ్ళు ఎవరైతే ఉన్నారో అదే వాళ్ళకి ఆయువు పట్టుగా దొరికింది. తద్వారా కల్తీ నెయ్యిని ఈ పశువుల కొవ్వు, పంది కొవ్వు, ఫిష్ ఆయిల్ ఇవన్నీ కలిపి తీసుకొచ్చేసారు. ఇక టెస్ట్ చేయడానికి ఎలాంటి సదుపాయాలు లేవని ఆయన క్లియర్గా చెప్తుంటే ఇక్కడ టెస్ట్ చేసే సదుపాయాలు ఉన్నాయని చెప్పేసి నువ్వు చెప్తావా? బుర్రను పని చేస్తున్నా రాష్ట్ర ప్రజలను పిచ్చాలనుకుంటున్నావు నువ్వు. పైగా పెద్ద మొగోళ్ళకి రాజకీయాలు చేయాలంటే ఫేస్ టు ఫేస్ చేయాలి. ఏంది ఫేస్ టు ఫేస్ చేసేది? ఏ మాట నిజం చెప్పావు అని చెప్పేసి అని ఎప్పుడు నిజం చెప్పేసావు నువ్వు? అసలు అన్నీ అబద్ధాలే కదా. ఇది ఒకటనే కాదు కదా, ప్రతిదీ అబద్ధమే కదా. ఇంక నేనేమన్నా, నేను వేసి పిచ్చి కొట్టాలా? మరి దిగజారిపోకూడదు, మాట్లాడొచ్చు కానీ మరీ ఇంత నీచానికి దిగజారిపోకూడదు జగన్మోహన్ రెడ్డి. ఒకటా రెండా ఇలాంటి ఎన్ని చూడలేదు అసలు మేము. ఇప్పుడనే కాదు ఎప్పుడైనా సరే. ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు నాయుడు గారు అబద్ధాలు చెప్తున్నారంటే నువ్వే రోజు నిజం చెప్పావా? చంద్రబాబు నాయుడు గారు ఊరికే చెప్పలా, చెప్పిన తర్వాత ఆధారాలు చూపించారు, ల్యాబ్ రిపోర్ట్లు చూపించారు. ఇవాళ నువ్వు మాట్లాడుతావు కూడా ఏమని మాట్లాడతావు? ఆ ల్యాబ్ రిపోర్ట్లు అబద్ధం అని చెప్పట్లా, డేట్ ఎప్పుడు ఉందండి అని అడుగుతున్నాడు.
డేట్ ఎప్పుడుందని అడుగుతున్నారు తప్పితే ల్యాబ్ రిపోర్ట్లో వచ్చింది అబద్ధం చెప్పట్లా. అంటే నువ్వు ఎవరికైతే కాంట్రాక్టర్ నియమించావో, ఎవరికైతే కట్టబెట్టావో వాళ్ళ కల్తీ నెయ్యిని తరలించారనే కదా, సరఫరా చేసినట్టే కదా, వచ్చినట్టే కదా ఇక్కడికి. దాని అర్థం అదే కదా, అవునా? ప్రతి 6 నెలలకే కాంట్రాక్టర్ మారతారో అని చెప్పి నువ్వు 2020లోనే 21లోనే కట్టబెట్టావు. మొత్తానికి 20, 21 రెండింటిలో ఏదో ఒక డేటు, 20లో అనుకుంటా. మరి 3.5 ఏళ్ళు ఈ 4 ఏళ్ళు ఎందుకు ఉంచే వాళ్ళని, ఈ 4 ఏళ్ళు ఎందుకు కంటిన్యూ చేయించే వాళ్ళ చేత 6 నెలలకు ఒకసారి ఎందుకు మార్చలేదు? నువ్వు వచ్చిన తర్వాత ఎంతమంది కాంట్రాక్టర్లు మార్చావు? ఆ లిస్ట్ ఎక్కడ ఉంది? అదైనా ప్రజల ముందు ఉంచే ప్రయత్నం చేయగలుగుతావా? చెప్పగలుగుతావా? మనం చెప్పలేం. చెప్పగలుగుతామా? ప్రతి 6 నెలలకి ఒక కాంట్రాక్టర్ని మార్చాలి, టెండర్లకు పిలవాలంటే సంవత్సరానికి ఇద్దరు అనుకోపోని, అవునా? సంవత్సరానికి 2 సార్లు వేసుకోపోని. అంటే ప్రతిసారి కొత్త వాళ్ళకి ఇస్తామని చెప్పేసి రూల్ ఏమి ఉండదు, ఇచ్చిన వాళ్ళకి రావచ్చు కూడా. నువ్వు 5 ఏళ్లలో ఎన్నిసార్లు టెండర్లకు పిలిచావయ్యా? నువ్వు అధికారంలో ఉండగా ఈ నెయ్యి సరఫరాకి సంబంధించి ఎన్నిసార్లు టెండర్లకు పిలిచావు? ఎంతమందికి కట్టబెట్టావు? ఎంతమంది కాంట్రాక్టర్లు మారారు? కనీసం అదన్నా తెలిసే ఉంటుంది కదా, అని తెలిసి నీకు అది తెలీదా? దాని వివరాలు చెప్పగలుగుతావా? చెప్పేవా పోనీ? వాటి గురించి మాట్లాడటం, వాటి ప్రస్తావన ఎక్కడా తీసుకురాడు. తీసుకురావంటే ఏమని మాట్లాడతాడంటే ఇది తెలీదా అని మాట్లాడతాడు. నీకు సబ్జెక్ట్ లేదు ఫస్ట్, నీకు తెలియదు. వాడు ఎవడో స్క్రిప్ట్ రాసిస్తేనే కానీ మనం ఇక్కడ చదవలేము. పేపర్ లేకపోతే అక్షరం ముక్క పొల్లిపోదు మనకి. ఎందుకు నువ్వు వచ్చి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతావు ఎలా? నువ్వు 5 ఏళ్ళు మమ్మల్ని పరిపాలించావంటేనే సిగ్గేస్తుంది. నాశనం చేయాల్సిన కాబట్టి చేసావు, పైగా వచ్చి పాఠాలు చెప్తున్నావు. నిన్నేమన్నాలో కూడా అర్థం కావట్లే మాకు. ఒకటా రెండు అన్నీ అబద్ధాలే. ప్రెస్ మీట్ పెట్టి నిన్న మొన్నటి నుంచి గత 2 రోజులు బట్టి దేశం మొత్తం వైరల్ అవుతుంది. నార్త్లో కూడా నీ ముఖాన్ని కాంట్రాక్ట్ చుమ్మేస్తున్నారు. దాని గురించి మాట్లాడుకుంటా సంక్షేమ పథకాల కానీ మొదలెట్టాడండి. నేనుంటే అలా అయిపోను, నేనుంటే ఎలా అయిపోను, ఏది అవ్వదబ్బా నువ్వు ఉంటే. కానీ నిజంగా నువ్వు ఈసారి గారు గెలిచింటే కనుక తిరుమల తిరుపతి దేవస్థానాన్ని అమ్మేందుకు తెలుసా నువ్వు? ఇది 100కి 100%. ఎవడైనా అనుకున్నా పర్వాలేదు, ఇంకో రకంగా అనుకున్నా పర్వాలేదు, కానీ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఈసారి గెలిచుంటే కనుక ఖచ్చితంగా తిరుమల తిరుపతి దేవస్థానాన్ని అమ్మేతుడు, 100% ఇది. ఇందులో ఎలాంటి డౌట్ లేదు, 100%.
ఐపీఎస్ అధికారులు వేధిస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఐపీఎస్లు వేధిస్తున్నారంట, ఐఏఎస్ అధికారులు వేధిస్తున్నారంట. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిని స్కిల్ స్కామ్లో అరెస్ట్ చేశారు, అందుకని వేధిస్తున్నారని మాట్లాడుతున్నారు. ఆ లెక్కలు లెక్కైతే నిన్ను మూసేయాలి ఫస్ట్. వాళ్ళ మీద ఎందుకు చూపిస్తారు ప్రతాపాలు? అధికారుల మీద ఎందుకు చూపిస్తారే వాళ్ళు తప్పు చేయకపోతే? అన్నిటికీ సూత్రధారు నువ్వే కదా, నీ ఆదేశాలు లేకుండా ఏం జరగదు కదా, అవునా? చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేసింది నువ్వే కదా. నిన్ను ముందు బొక్కలో నిన్ను దోస్తారు నిన్ను. ఇగో లాజిక్ లేని మాట్లాడమాక, మాటలు మాట్లాడమాకు. చాలా చండాలంగా చాలా చిరాకుగా ఉంటుంది. అన్నీ అబద్ధాలే. ఒక మాట నిజం చెప్పిన పాపాన్ని పోము మనం. ఏదో జన్మ.